గత వైసీపీ సర్కార్పై విమర్శలతో విరుచుకుపడ్డారు మంత్రి వాసంశెట్టి సుభాష్. నవరత్నాల పేరుతో పదమూడు పథకాలను తొలగించి జగన్ ప్రభుత్వం కార్మికుల పొట్ట కొట్టిందని ఆరోపించారు. ఇవాళ ప్రత్యేక పూజల అనంతరం కార్మిక శాఖ మంత్రిగా ఛార్జ్ తీసుకున్న ఆయన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తానని చెప్పారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అభివస్త్రాసు సనాన్యర్షావిధేనో సుదుఘాః పూయమానః.
అభిచంద్రాభర్తవ్యాభ్యశ్వా.
నవరత్నాల ద్వారా ప్రజలందరికీ, కార్మికులందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తున్నామని పిచ్చి భ్రమతో మరి పదమూడు పథకాలని, కార్మికులకు చెందవలసిన పదమూడు పథకాలని కాలు రాసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. సంక్షేమం, కార్మికుల సంక్షేమం ఎప్పుడూ కూడా చంద్రన్న పాలనలోనే జరిగింది, ఇకపై కూడా జరుగుతుంది అని అనడంలో సందేహం లేదు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కార్మికులకి తీవ్ర అన్యాయం చేసింది. పదమూడు పథకాలు తీయటమే కాక ఈ యొక్క నిధులను కూడా డైవర్ట్ చేస్తూ మరి కార్మికుల్ని, కార్మిక యొక్క హక్కుల్ని కాలరాసింది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు అత్యంత కష్టాలు పడ్డారు. వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంది వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.